Welcome to our channel friends. APSRTC ఉద్యోగులు ఎవరికైతే ఈపీఎఫ్ఓ వారి higher pension నుంచి డిమాండ్ నోటీసులు వచ్చి, ఆ డిమాండ్ నోటీసులో ఉన్నటువంటి అమౌంట్ వారి యొక్క P.F అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోమని విల్లింగ్ ఇచ్చి ఉన్నారో, మరి వారి యొక్క P.F అకౌంట్ నుంచి higher pension కోసం డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయా లేదా అనే విషయం ఎలా తెలుసుకోవాలని అడుగుతున్నారు. అందుకని ఈ వీడియోలో ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ అయినా లేదా ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాము. మరి దీనికోసం మనం గూగుల్ సెర్చ్ బార్లో APSRTC PF ఇన్ఫర్మేషన్ లేదా APSRTC PF అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఆ విధంగా సెర్చ్ చేస్తే మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. APSRTC Employees Provident Fund Trust అని ఈ టాప్లో కనిపిస్తున్నటువంటి ఈ లింక్ పైన మనము టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ విధంగా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఎంక్వైరీ గురించి సంబంధించినటువంటి పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిఫాల్ట్గా ప్రావిడెంట్ ఫండ్ ఎంక్వైరీ అనేది సెలెక్ట్ అయి ఉంటుంది. దాని బదులుగా మనం ఇక్కడ కింది నుంచి రెండవది PF annual account slip for the 2023 and 24 select చేసుకొని కింద సెర్చ్ బార్లో ఆ ఉద్యోగి యొక్క స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తెలుసు కదా, ముందు క్యాపిటల్ లెటర్ ఈ టైప్ చేసి తర్వాత స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేసి ఆ తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ పైన టచ్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఆ ఉద్యోగి యొక్క P.F అకౌంట్ యాన్యువల్ స్లిప్ ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే ముందు ఓపెనింగ్ బ్యాలెన్స్, తర్వాత రెండు యాడ్ కంట్రిబ్యూషన్స్, తర్వాత మూడవ దాంట్లో లెస్ అనే దాంట్లో విత్డ్రాయల్స్, ఎల్ఐసి సెటిల్మెంట్స్ అని ఉంటుంది కదా, దాని ఎదురుగా ఆ ఉద్యోగి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయినటువంటి అమౌంట్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఉద్యోగి డిమాండ్ నోటీసుల ప్రకారం కట్టవలసిన అమౌంట్ 1,60,000. సో దానికి సంబంధించి ఈ ఉద్యోగి యొక్క P.F అకౌంట్లో ఎంప్లాయీ మరియు ఎంప్లాయర్ అమౌంట్ నుంచి డబ్బులు కట్ చేసి హయ్యర్ పెన్షన్కు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా APSRTC ఉద్యోగులు తమ యొక్క P.F అకౌంట్ నుంచి higher pension కోసం డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయో లేవో తెలుసుకొనవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.